నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నా తోటంతా పది రోజుల నుంచి పైకి రాలేదు, పని ఉండడం వల్ల ఎట్లనో అయిపోయిండే, గోల గోల అయిందే కదా. చూడండి, మళ్ళీ సర్దుకున్నా నేను, కొంచెం అయితే సర్దుకున్నా, కొంచెం అయితే ఇంకా సర్దుకోలేదు, ఎందుకంటే వర్షం వచ్చేటట్టుంది, వర్షం వస్తుంది కూడా. చూడండి, ఇక్కడ ఇట్లా పెట్టుకున్న బకెట్లు పెట్టుకున్నా, ఇక్కడ దొండ చెట్టు చూడండి, మళ్ళీ ఇట్లా పెట్టుకున్నా. ఇవన్నీ ఇందులో అయితే ఏం పోయలేదు, మట్టి పోసి పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, ఇందులో మొన్న తోటకూర పోసిన, ఇందులో ఇందులో అయితే ఏం వేయలేదు, ఒక పుండికూర చెట్టు మాత్రమే ఉంది. ఇందులో గంగావాయిల కూర ఉంది, ఇందులో కూడా తోటకూర పోసుకున్నా. చూడండి, కామెంట్లో కూడా అడిగిండ్రు లాస్ట్ వీడియోలో, కామెంట్లో కూడా అడిగిండ్రు లాస్ట్ వీడియోలో, ఇవి ఇప్పుడు ఎండకు అప్పుడే నింపుకుంటే ఉడికిపోవా అక్క అని అడిగిండ్రు. ఏం లేదండి, ఇక చూడండి ఎంత మంచిగా మొలుస్తుంది చూడండి. ఎందుకంటే మనం ఎండబెట్టుకున్న మట్టి ఇది, ఎండబెట్టుకున్న మట్టిలో మాత్రం మనం ఏం చేయాలంటే కూరగాయలు వేసుకోవద్దు, ఆకుకూరలే వేసుకోవాలి. అది కూడా తడి ఆరకుండా చూసుకోవాలన్నట్లు. మనం బెండకాయలు టమాటాలు అవన్నీ వేసుకోవద్దు. ఇది చూడు, ఇంట్లో కూడా తోటకూర మంచిగా మొలుస్తుంది చూడండి. ఒక నాలుగు ఐదు రోజులు అవి పోసుకొని అంతే. ఇంకా చూడండి ఎంత మంచిగా మొలుస్తుంది చూడండి, ఏం ఉడికిపోలేదు. మనం వేరే కూరగాయలు మాత్రం వేసుకోవద్దు. ఆ కూరగాయలు ఏమి నేను లాస్ట్ వీడియోలో బెండకాయ విత్తనాలు వేసుకున్న ఆ వీడియోకి మాత్రం కామెంట్ చేసిండ్రు కదా, అది కూడా చూపిస్తారండి. ఇదండి బెండకాయ విత్తనాలు వేసుకున్నది. ఇది నేను ఎండబెట్టుకోలేదు మట్టి, వేరే ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు తీసుకొని మళ్ళీ అందులోనే ఎరువు కలుపుకున్నా, ఎరువు కలుపుకొని మళ్ళీ బెండకాయ ఎత్తులు పెట్టుకున్నాను అన్నట్టు నేను. ఎందుకంటే ఆ మట్టి ఆరలేదు కాబట్టి ఏమి ఉడికిపోవు అన్నట్లు, మనకు మొలుస్తాయి వారం రోజుల కల్లా మొలుస్తాయి. ఎందుకంటే వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి కదా, ఇక అప్పుడప్పుడు వర్షాలు కూడా పడుతుంటాయి కదా, అందుకే పెట్టుకున్నా. నాకు కూరగాయలు కూడా కొంచెం అవసరం ఉన్నాయి, ఎందుకంటే మా పాప కోసము ఆకుకూరలు కూడా ఎక్కువ కావాలి నాకు ఇప్పుడు. చూడండి, నాకు ఆకుకూరలు కూడా కొంచెం ఎక్కువ అవసరం ఉన్నాయి ఇప్పుడు, మా పాపకు కూడా కావాలి కదా. నాకు బయట కొనాలంటే భయం అవుతుంది కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ. ఇక దొండకాయలు అయితే వెళ్తున్నాయి, ఇదైతే ఇట్లే పెట్టేసిన. ఇక ఇది తీగ తీగ వస్తుంది కదా, ఇది ఎక్కడ తీయనికే రాదు, అందుకోసం ఇది ఇట్లే పెట్టేసిన. ఆ దొండ చెట్టు కూడా చూడండి, ఇది ఇట్లా ఒరిగింది, నిదానంగా కట్టాలి, ఇది గట్టిగా ఉంది వస్తలేదు. కొంచెం వర్షం స్టార్ట్ అయింది కదా ఇప్పుడు, తొందర తొందర అవుతుంది. రేపు ఇట్లా నిదానంగా పందిరికి మొత్తం కట్టేస్తా. చూడండి, ఏం మీరు కూడా పోసుకోండి, ఏం ఉడికిపోవు. ఇందులో కూడా ఇందులో ఇందులో బెండితులు నాటుకున్న మొలుస్తాయి. ఇక వర్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా మనకు. ఇక ఇదైతే మిరప చెట్టు అయితే ఎండిపోయింది, తీసేస్తున్నా.
చూడండి ఇక్కడైతే రెండు మిరప చెట్లు ఉన్నాయి. మళ్ళీ ఏమన్నా పోసుకుంటే అది ఇడిచిపెట్టాను అట్లనే. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడైతే రెండు పుండికూర చెట్లు ఉన్నాయి. ఒకటి చెర్రీ టమాటా చెట్టు ఉంది. చూడండి తెల్ల నల్లి చల్లగుండా ఎట్లా ఏంది చూడండి, ఎంతగానం చూడండి. ఈ టమాటా చెట్లకి ఎక్కువ వస్తుంది. ఇది అయితే ఏం తీయను, ఈ చెట్లు ఈ చెట్లు ఇట్లనే పెట్టేస్తా. ఇది చుక్కకూర చెట్టు చూడండి, చుక్కకూర చెట్టు. ఇది కూడా మిరప చెట్టు చూడండి ఎంత బాగా వచ్చింది. ఇదైతే ఇట్లే పెట్టేస్తా. ఏమన్నా ఆకుకూరలు కోసుకోవాలంటే ఇక్కడ సైడ్ కోసుకుంటా. ఇక్కడ కూడా టమాటా చెట్టు ఉంది, ఇక్కడ బచ్చల చెట్టు ఉంది చూడండి. ఇవన్నీ ఇట్లా సర్దుకున్నా కదా. కూలర్ ఈ పెద్ద ట్రబ్బుల కాడికి మాత్రము ఈ ఈ లైన్ పెట్టుకున్నా అన్నట్లు. ఈ రూమ్లో ఈ రూమ్ పైన చుట్టుముట్టు పెట్టుకున్నా చూడండి. చిన్నవి ఇంకా ఉన్నవి చూపిస్తాయి కూడా. ఇక్కడ డ్రమ్ము పెట్టుకున్నా చూడండి, డ్రమ్ము ఇక్కడ ఉండే, ఇక్కడ డ్రమ్ము పెట్టుకున్నా. ఈడ సందు ఎందుకు ఇడుచుకున్నా అంటే ఈ డ్రమ్ములకి నీళ్ళు ముంచుకొని ఈయనే ఇట్లా దెబ్బ దెబ్బ పోయి పోయొచ్చు అని ఇక్కడ డ్రమ్ము పెట్టుకున్నా. ఇందులో నీళ్ళు పట్టుకుంటాను నల్లు వచ్చినప్పుడు. చూడండి ఇక్కడ ఇందులో మాత్రం ఏమి వేయలేదు, ఇప్పుడే సర్దుకున్నా, వేసుకోవాలి. జర వర్షాలు స్టార్ట్ అయినాక వేసుకుందామని వేసుకోలేదు. నాన్న కొంచెం సేపు ఆగు నాన్న, వర్షాలు స్టార్ట్ అయినాక వేసుకుందామని వేసుకోలేదు. ఇక్కడ చూడండి తెల్ల గల్జేరు ఇది, ఇదైతే చాలా మంచిది. అందుకోసం నేను రోజు తీసుకుంటున్నా. అంటే ఇగో గంగవాయల కూర తెల్ల గల్జేరు సేమ్ ఒక జాతికి చెందినవే కదా. నేనైతే ఇవి తీసేయలేను, ఇంకా తీసుకుంటుంటే అవి వస్తూనే ఉంటాయి. ఇది కూడా ఇట్లా ఇడిచిపెట్టిన. గంగవాయల కూర కూడా ఇంకా మంచిగా మనం తీసుకుంటుంటే ఎగురు వస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి చోళకాయ చెట్లు ఒక నాలుగు ఉన్నాయి, మళ్ళీ వేసుకుంటా ఇట్లా ఒక రెండు మూడు వేసుకుంటా. ఎందుకంటే ఎండలు ఉన్నాయి అప్పుడు నేను వేసిన సూదమని ఇంకా అవి అయితే వచ్చినాయి, పెద్దగా కాలేవు. ఇంక ఇవి మళ్ళీ వేసుకుంటా. ఇక్కడ చూడండి ఇదైతే పాలకూర, పాలకూరలనే మొత్తం గంగవాయల కూర మొలిసింది. విత్తనాలకు తయా విత్తనాలు వచ్చినాయి అన్నట్లు ఇందులో. ఇది మాత్రం ఇట్లే ఇడిచిపెడితే ఇది అక్కడ ఉండే తొట్టి. ఇంక ఇప్పుడు అన్నీ తీసి మార్చుకున్నాం కదా, మస్తు పని అయింది. ఇగో ఇది కూడా చూడు, ఇది ఏంటంటే బచ్చల కూర. ఇవన్నీ మొత్తం తీసేసుకుంటే మంచిగా పాలకూర మంచిగా వస్తుంది. ఎందుకంటే ఎండలకు కొంచెము చిన్నగా అయిపోయింది కదా, ఇప్పుడు వర్షాలు పడుతుంది. ఇది ఎక్కువ రోజులు ఏం కాలేదు, ఒక రెండు సార్లు మాత్రమే తీసుకున్నా. ఎక్కువ ఇంకా బాగానే రెండు నెలలు అట్లా వస్తుంది కూడా మంచిగా చూసుకుంటే. మనం తీసుకున్నప్పుడల్లా ఎరువు చల్లుకుంటే రెండు నెలలు వస్తుంది అన్నట్లు. ఇంకా ఇంకా చూడండి ఈ గంగవేలు కూర ఎత్తులు అయితే వచ్చినాయి. ఇది ఏం చేస్తా అంటే నేను ఇట్లా కలుసుకుంటాను అట్లా కొంచెం ఇట్లా ఏర్లు కదిలించుకుంటా, ఇట్లా మొత్తం తెంపుకున్నాక కదిలించుకుంటా. ఇప్పుడు మీకు చూపించడానికి మాత్రమే చెప్తున్నా. ఇట్లా అని మనం ఎరువు చల్లుకుంటే ఏంది నాన్న నాన్న వస్తాడు. సంతోష్ చూడండి, ఎండలు పోయినాయి కదా, చల్లగా ఉంది, పైకి తోలుకొచ్చి పని చేసుకుంటున్నా నేను. ఆయన మంచిగా ఆడుకుంటున్నాడు చూడండి, గోడకు నిలబడి కట్టె పట్టుకొని. హాయ్ చెప్పు నాన్న, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, చెప్పు. ఆ చేతిలో కట్టె పట్టుకొని చెప్పు. నాన్న వస్తాడు కానీ హాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయండి. సంతోష్ నిలబెట్టుకొని ఇట్లా పని చేసుకుంటా నేను. ఈ నిన్న మొన్న ఎండలు ఉన్నందుకు కూడా ఇంకా ఎక్కువ చేసుకోలేదు. సరే సరే సరే, ఏ ఎండలు ఉన్నందుకు కూడా ఇంకా సంతోషం తోలుకరాలేదు, పని చేసుకోలేదు, అందుకే తోటంతా ఇట్లా అయిపోయింది. ఇంక ఇప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి ఇక తోలుకొస్తా చేసుకుంటా. ఒక పదిహేను రోజుల వరకలా చూడండి తోటంతా పచ్చగా అయిపోతుంది చూడండి. ఇది పాలకూర అయితే ఇట్లా ఉంది. ఇది బచ్చల చెట్లు ఇవన్నీ తీసేసుకుంటే మొత్తం రేపు ఇట్లా కోసుకుంటా నేను. కోసుకున్నాక మళ్ళీ ఎరువు చల్లుకుంటే మంచిగా వచ్చేస్తుంది. ఇది చూడండి గంగవేలు కురితులు తయారైనాయి మంచిగా మనకి. ఇగో ఏదైనా మొలిచినాయి కూడా ఇట్లా మనం విత్తులు తయారు చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది నల్లేరు చెట్టు, నల్లేరు చెట్టు. ఇది కూడా చాలా మంచిది అంట. నేనైతే ఇంతవరకు చేయలేదు, విన్నా. నేను పెంచుకుందాము, పెంచుకొని నేను కూడా వాడుకుందామని పెంచి చేస్తున్నా నేను. చూడండి గులాబీ చెట్టు చూడండి ఎట్లా అయిపోయింది, మొత్తం గడ్డి మొలిచిండే, గడ్డి మొత్తం తీసేసుకున్నా, మంచి ఎగురు వచ్చిండే చూడండి, గుంపులాగా ఉండే ఇట్లా తయారైపోయింది. ఇది కూడా చిన్నని అంటే కొనుకరాలేకుంటేనట్లు రెండు చెట్లు అయితే మొన్న కొనుక్కొచ్చి నింటి, ఫస్ట్ అయితే ఏం కొనుకరాలేదు. ఇది కూడా చూడండి, నేను ఏం చేస్తా అంటే మండ తెచ్చి పెట్టి పైన పెండ పెడతా, ఇట్లా పెండ పెడితే ఎగురు వచ్చిండే. ఇంకా నేను పైకి రాలేదు, ఎక్కువ నీళ్ళు సరిగా వేయలేదు కాబట్టి ఇవి కూడా ఎండిపోతావు బతుకుతావు, మళ్ళీ చూద్దాం మళ్ళీ ఏం చేస్తాం. ఇక ఇవన్నీ ఇట్లా అవి పెట్టుకుంటాయి. ఇగో గంగవేలు కూర చెట్టు చూడండి ఎట్లా మొలిసింది, ఏం లేదు ఉట్టిగా పడేసిన అడగానే మొలిసింది. ఇంట్లో అయితే పుదీనా పెట్టింటి, అన్ని పిచ్చి మొక్కలు మొలిచినాయి. ఇక సంతోష్ చూడండి, నేను కింద పడుతుంటే నవ్వుతున్నాడు చూడండి, నవ్వు వస్తుంది సంతోష్ నేను కింద పడుతుంటే. ఇక్కడ చూడండి, అక్కడ మొత్తం అయితే నీట్గా చేసుకొని మంచిగా సర్దుకున్నా కదా అవన్నీ. నాన్న చూపిస్తుంది. అక్కడ కూలర్ ట్రబుల్ మొత్తం సర్దుకున్నా. ఇంకా కింద కూడా ఒకటి ఉంది, కట్ చేసుకొచ్చుకోవాలి. ఇక్కడ చూడండి పైనవి మొత్తం ఉన్నాయి, కిందివి మాత్రం పెట్టేసిన. పైన ట్రబుల్ అగో అక్కడ ఇక్కడ ఇక్కడ అన్నీ పెట్టుకున్నా. ఇక్కడ మాత్రం మస్తు పని ఉంది. ఇక్కడ కూడా కూలర్ ట్రబ్ ఉంది ఇంకొకటి. ఇక్కడ చూడండి బకెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మొత్తం ఏం చేసిన అంటే అవన్నీ గుమ్మరిచ్చిన ఈడ చూడండి, బొడ్డిలాగా గుమ్మరిచ్చి ఇందులో ఎరువు అవన్నీ కలుపుకొని నేను నింపుకుందామని అనుకున్నా కానీ వర్షం స్టార్ట్ అవుతుంది. చూడండి మట్టి కొట్టుకుపోకుండా, ఇగో ఈ మట్టి ఈ మట్టి మొత్తం కొట్టుకుపోకుండా ఇట్లా కవర్ కప్పి ఇట్లా ఇటుకే పిల్లలు పెట్టేసినాం చూడండి. ఇది మొత్తం మట్టి, బకెట్లు ట్రబ్బులు అన్నీ చూడండి ఎట్లా చెత్త చెత్త ఎట్లా ఉన్నాయి చూడండి. ఒక్క పక్క మాత్రము అయిపోయింది పని ఎలా, ఇంకొక పక్క మాత్రం చాలా ఉంది, ఇదే ఎక్కువ ఉంది. ఇందులో కూడా నేను ఏం చేస్తా అంటే మనతో ఆకులు ఇంకా కిచెన్ వేస్ట్ అవన్నీ ఉంటాయి కదా, ఎరువు పశువుల ఎరువు అన్నీ కలుపుకొని ఇక చూడండి పార కూడా అన్నీ తెచ్చిపెట్టుకున్నా చూడండి, మొత్తం కలిపి నింపెట్టుకుందామని. కాకపోతే కాలేదు, వర్షం వస్తుంది. ఇంక ఇప్పుడు ఏం చెయ్యను, రేపు ఇట్లా చేస్తా. ఇక చూడండి మొత్తం చెత్త గిత్త మొత్తం ఎట్లా తయారైంది చూడండి. ఇక్కడైతే ఇక్కడ ఘనజీవామృతం చూడండి, నానొద్దని ఇట్లా పెట్టేసిన. ఇది కిందికి తీసుకుపోతా ఇంకా, ఇది నానొద్దు కదా, కింద ఒకటి పైన ఒకటి పెట్టి ఇట్లా వేసినాం, ఇటు పెట్టేసిన. ఇక్కడ మొత్తం ఆకులు, చిక్కుడు ఆకులు అవన్నీ ఇవన్నీ సంచులు సంచులు పెట్టేసిన. ఇక్కడైతే మస్తు పని ఉంది, ఇంకా రేపు గిట్లా అవుతుంది చేసుకుంటా. చూసిండ్రు కదా ఆ తోటంతా ఎట్లా ఉందో, ఎట్లా సర్దుకుంటున్నానో, పని అయితే మస్తు ఉంది. నాన్న ఏం చేస్తున్నావు? సంతోష్ కూడా పని చేస్తున్నాడు చూడండి. ఎవరు కోళ్ళ? కోళ్ళు వస్తున్నాయంట చెప్తున్నాడు సంతోష్ చూడండి. సాయంత్రం అయింది కదా, కోళ్ళు కూడా వస్తాయి ఇంకా. అంతేనండి, ఇంకా రేపు ఇట్లా చేస్తా ఈ పని అంతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్తున్నావు, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయండి. నేను సంతోష్ ఎట్లా పని చేసుకుంటున్నామో కామెంట్లు చేయండి. బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్.